విశాఖలో Connect A P Expo and Tech Seminar మూడు రోజుల పాటు ఉత్సాహంగా సాగింది. ఈ డిజిటల్ ఎక్స్పోలో దాదాపు డెబ్బైకి పైగా స్టాళ్లు ఏర్పాటు చేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో O T T, డిజిటల్ ప్లాట్ఫామ్ సంస్థలు పాల్గొన్నాయి. కేబుల్ ఆపరేటర్లు, సాంకేతిక సర్వీసులు అందించేవారు హాజరయ్యారు. అంతర్జాల సర్వీసులనిచ్చే వస్తువులు, టెక్నాలజీ పరికరాలు కొలువుదీరాయి. కొద్ది రోజుల్లో మరింత మెరుగైన సాంకేతికత డిజిటల్ ప్రసారాల రంగంలో అందుబాటులోకి వస్తుందని, అవి అందిపుచ్చుకోవడానికి ఈ తరహా సదస్సు నిర్వహణ చాలా దోహదం చేస్తుందని ఎక్స్పోలో పాల్గొన్న ప్రతినిధులు తెలిపారు. దేశీయ ఓటీటీలను అభివృద్ధి పరిచి వినోద ప్రపంచంలో వినియోగదారులకు మరింత మేలు చేసే లక్ష్యంతో ఈ ఎక్స్పో నిర్వహించినట్టు నిర్వాహకులు చెప్పారు.
ఆపరేటర్ల చెంతకే ఇవన్నీ కూడా విజ్ఞానాన్ని పంచడం, ఏర్పాటు చేయడం కూడా ఒక శుభపరిణామం. కేబుల్ ఆపరేటర్స్ కి ఏదైతే సర్వీస్ మోటివ్ లో పోస్టల్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది, ఎంఐబి పోర్టల్ రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్నెట్ ప్రొవైడర్స్ ఎవరైతే మనకి ఆపరేటర్ కి ఇంటర్నెట్ సర్వీస్ ఇస్తారో ఆ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆప్టికల్ ఫైబర్ కమ్యూనికేషన్ అంతా కూడా ఇవాళ ఆప్టికల్ ఫైబర్ లో జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన స్ప్లైసింగ్ మిషన్ ఇవన్నీ కూడా ఆపరేటర్స్ నీడ్ ఉన్నాయి కాబట్టి వివిధ కంపెనీలు, చాలా కంపెనీలు మనకి ఇక్కడ ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఎక్స్పో అనేది ఒక ఆపర్చునిటీ ఏంటి అంటే వేరే వేరే సిటీస్ నుంచి, వేరే వేరే లొకేషన్ నుంచి, అది రాజమండ్రి అయినా కానీ, లేదా మన వైజాగ్ అన్నా కానీ, శ్రీకాకుళం అన్నా కానీ, విజయవాడ, తిరుపతి, ఇక్కడ అందరి నుంచి ఏంటి అంటే ఒకటేసారి ఈ ప్లాట్ఫామ్ ఒక డిజైన్ ఏం చేశారు అంటే వీళ్ళందరినీ ఇక్కడే ఎక్స్పోకి వచ్చి కలిసారంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ కలవచ్చండి. అది ఎప్పటికీ అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. ఈ త్రీ డేస్ ఎక్స్పో చాలా అడ్వాంటేజ్ ఇచ్చింది మాకు. చాలా మంది ఐఎస్పీస్, ఎల్సీఎస్ వచ్చి మళ్ళీ కలిశారు, మళ్ళీ ఎలా బిజినెస్ పెంచాలా అని చెప్పి చూశారు.
రెండోసారి మళ్ళీ విశాఖపట్నం వచ్చాం, చాలా బాగా అనిపిస్తుంది. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఆపరేటర్స్ ఏంటంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీ తెలుసుకోవడానికి చాలా మంది అది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. టెక్నాలజీ కూడా ఇంకా కొంచెం బెటర్ గా తీసుకొచ్చాము ఇప్పుడు. అంటే ఒకే బాక్స్ లోపల మీకు ఇంటర్నెట్, కేబుల్ మన ఐపీటీవీ అంటే కేబుల్ టీవీ అంటే ఐపీటీవీ ప్లస్ ఓటీటీ కూడా ఒకటే బాక్స్ లో వచ్చేలాగా ఉంది ఇప్పుడు మాది.